దేశంలో అత్యంత ప్రశాంతమైన శాంతియుత నగరాల్లో ముందు వరుసలో ఉండే bengaluru ఉగ్రదాడితో ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఈ సంఘటన నిఘా వర్గాల వైఫల్యాలను కళ్లకు కట్టింది. దేశంలో సార్వత్రిక ఎన్నికల వేళ మన భద్రత డొల్లతనాన్ని సందేహాలకు అతీతంగా బట్టబయలు చేసింది. అవును, bengaluru బ్రూక్షీల్డ్లోని రామేశ్వరం కేఫ్లో పేలుడు జరిగి రోజులు గడుస్తున్నా ఈ పేలుడు వెనుక ఉన్న ఉగ్ర సంస్థ, పేలుడుకు కారణమైన వ్యక్తి వివరాలు తెలియరాలేదంటే మన నిఘా దర్యాప్తు సంస్థల పనితీరు ఎంత దివ్యంగా ఉన్నాయో అర్థమవుతోంది. ఈ కేసు దర్యాప్తును ఎన్ఐఏకు అప్పగించిన తర్వాత కూడా వీసమెత్తైన పేలుడు వెనుక శక్తులు, పేలుడు మోటివ్ వంటివి ఏవీ కనుగొనలేకపోయింది. ప్రాణ నష్టం లేకపోయినప్పటికీ పేలుడు తీవ్రత, అది జరిగిన ప్రదేశం గమనిస్తే దీనిని ఆషామాషిగా తీసుకోవడానికి ఎంత మాత్రం వీలు లేదన్న సంగతి బోధపడుతోంది. ఈ పేలుడు ఘటనలో పది మంది తీవ్రంగా గాయపడ్డారు. దేశంలోనే అత్యంత ప్రశాంతమైన నగరంగా పేరున్న bengaluru లో ప్రశాంతత నేతి బీరకాయలో నేతి చందమేనని రుజువైపోయింది. జనసామర్థ్యం అధికంగా ఉన్న ప్రాంతంలో పేలుడుకు పాల్పడటం వెనుక ముష్కరుల ఉద్దేశం ఏమిటన్నదే, పేలుడు పరికరాన్ని అమర్చడం వెనుక దుండగుల ఉద్దేశం ఏమిటన్నది అర్థమైపోతూనే ఉంది. మొదట్లో ఈ దుర్ఘటనను ప్రమాదవశాత్తు జరిగిందనో, వ్యాపార కక్షల వల్ల జరిగిందనో భావించారు. కొద్ది దర్యాప్తు అనంతరం దుండగుల అస్సలు ఉద్దేశం ఏమిటో అర్థమైపోయింది. ఎన్ఐఏ దర్యాప్తు చేపట్టిన తర్వాత మాత్రమే ఈ పేలుడు వెనుక ఐఎస్ఐ హస్తముందన్న సంగతి బయటపడింది. bengaluru పోలీసులు తమ దర్యాప్తులో ఇది కుక్కర్ పేలుడని, రెండు వేల ఇరవై మంగళూరులో జరిగిన కుక్కర్ పేలుడుకు పోలిక ఉందని తెలిపారు. అప్పుడు ఉపయోగించిన పేలుడు పరికరాన్ని, పేలుడు పదార్థాన్ని, టైమర్నే ఇప్పుడు కూడా ఉపయోగించడం జరిగిందని చెబుతున్నారు. bengaluru పేలుడుపై దర్యాప్తు ప్రారంభించిన నేషనల్ ఇన్వెస్టిగేషన్స్ ఏజెన్సీ కోయంబత్తూరు పేలుళ్లకు, bengaluru, మంగళూరు పేలుళ్లకు సంబంధం ఉందని, పేలుడు జరిగిన తీరును బట్టి ఇది ఇస్లామిక్ స్టేట్ వ్యవహారంగా స్పష్టమవుతోందని వెల్లడించింది. bengaluru పోలీసులు మాత్రం ఐఎస్ఐ ప్రమేయాన్ని కొట్టిపారేస్తున్నారు. వ్యవహారం అన్న అభిప్రాయానికి రాలేమని, తాము అనేక కోణాల నుంచి దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. కానీ రాజకీయ కారణాలతో కర్ణాటక ప్రభుత్వం నగర పోలీసుల అభిప్రాయాన్నే పెద్దగా ప్రచారం చేస్తోంది. bengaluru లాంటి ప్రశాంతమైన నగరంలో ఐఎస్ఐ దాడులు జరిగే అవకాశం లేదని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య అంటున్నారు. తొలుత ఆయన కూడా ఇది కుక్కర్ బాంబు పేలుడేనని ప్రకటన కూడా జారీ చేశారు. అయితే ఎన్ఐఏ దర్యాప్తులో bengaluru రామేశ్వరం కేఫ్ సంఘటనకు బాధ్యుడైన వ్యక్తిగా అనుమానిస్తున్న వ్యక్తిని కడపలో అరెస్టు చేయడమే కాదు, అతడు పీఎఫ్ఐకి చెందిన వ్యక్తిగా కూడా గుర్తించారు. నిజానికి bengaluru పేలుడు ఘటనపై పూర్తిస్థాయి దర్యాప్తు జరగకముందే bengaluru పోలీసులు కుక్కర్ బాంబు పేలుడుగా ప్రకటించేయడం, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అదే చెప్పేయడం తొందరపాటే అవుతోంది. ఎన్నికల వేళ దేశంలో ఉగ్ర కదలికలు ఆందోళన కలిగిస్తున్నాయి. bengaluru పేలుడు ఘటనలో రాజకీయ లబ్ధి కోసం, ప్రాకులాట కోసం ప్రయత్నించే కంటే ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా అవసరమైన చర్యలన్నీ తీసుకోవాలి. అలాగే bengaluru ఘటనలో నిజానిజాలు బయటపడేంత వరకు దర్యాప్తు సంస్థలకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వడమే మంచిది.